హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు నేను ఒక బ్యూటిఫుల్ వర్క్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. వర్క్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి, చూసేయండి. వర్క్ చూడండి, మగ్గం వర్క్కి ఏ మాత్రం తగ్గదండి. నిజంగా చెప్తున్నాను, నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి దీన్ని దగ్గరగా చూసారంటే డైరెక్ట్గా మీరు ఫీల్ అయ్యేది కూడా మగ్గం వర్క్కి ఇంత ఫినిషింగ్ ఉంటుందో లేదో కానీ కంప్యూటర్ వర్క్కి ఎంత బాగుంటుందా, కంప్యూటర్ వర్క్లో మనకి మగ్గం వర్క్ ఫినిషింగ్ ఎలా వస్తుంది అని అయితే అనుకుంటారు. నిజంగా చెప్తున్నాను, ఇది ఎంత హెవీ వర్క్ అంటే ఈ ఒక్క హ్యాండ్ టైమింగ్ వచ్చేసి నిజంగా చెప్తున్నానండి, ఈ ఒక్క హ్యాండ్ వేసే టైమింగే ఫోర్ అవర్స్ పట్టిద్ది అనమాట మనకి. ఈ లీఫ్ వేయటానికి ఇది డబల్ షేడ్ అనమాట. గ్రీన్ కలర్ ఒకసారి వేస్తుంది, స్టార్టింగ్ మెజంతా పింక్ వేస్తుంది, తర్వాత వచ్చేసి మనకి పింక్ గ్రీన్ కలర్ వేస్తుందండి. తర్వాత వచ్చేసి మనకి ఇదిగో చూడండి, బూటీ గోల్డ్ బూటీ వస్తుంది, పింక్ బూటీ వస్తుంది, గ్రీన్ బూటీ వస్తుంది. ఇదంతా కూడా మనకి చాలా టైమింగ్ పట్టిద్ది అనమాట. ఈ ఒక్క బార్డర్ ఒకసారి వేసిద్దండి. ఫస్ట్ అయితే ఈ బార్డర్ వేసిద్ది. ఈ ఒక్క బార్డర్ టైమింగ్ వచ్చేసి ఫార్టీ మినిట్స్ మనకి. ఇక్కడ నుంచి మళ్ళీ ఈ బార్డర్ వచ్చేసి మనకి టూ హండ్రెడ్ మినిట్స్ అండి, రెండు వందల నిమిషాలు అనమాట. మనకి ఫోర్ అవర్స్ కంప్లీట్గా పట్టిద్ది. ఫోర్ అవర్స్ కంప్లీట్గా పట్టిద్ది కాబట్టి మనం ఫోర్ అవర్స్ అనుకోకూడదు, మనం ఫైవ్ అవర్స్ వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి నిడిల్స్ మారే టైంలో మనకి థ్రెడ్ వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ మనం దీనికి థ్రెడ్ ఎక్కించుకొని మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇది అనేది ముడికుట్టుతో డిపెండ్ అయి ఉందన్నమాట. ప్రతిదీ ముడికుట్టే చూడండి, ఎక్కువగా ముడికుట్టు ఉంటుంది దీంట్లో. ఈ ముడికుట్టు అనేది మనకి టైమింగ్ ఎక్కువ తీసుకుంటుందండి. చాలా హార్డ్ వర్క్ అనమాట ఇది. వర్క్ ఫైనల్గా అయితే అసలు ఎంత బాగుంటుందండి. పెళ్లి కూతుర్లకి మేము మగ్గం వర్క్ పెట్టుకోలేము, మాకు ఇంత బ్రైడల్ వర్క్లో మగ్గం వర్క్ కావాలంటే టెన్ థౌజండ్ ఎబో ఉంటుంది కాబట్టి మనకి చక్కగా ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇంత బ్యూటిఫుల్ వర్క్ అయితే వేయించుకోవచ్చండి కంప్యూటర్ వర్క్లో. వర్క్ మాత్రం రియల్గా మీరు దగ్గరగా చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మా ఇంత మంచి వర్క్ని కంప్యూటర్ వర్క్లో కూడా వేసుకోవచ్చా అని. సేమ్ వర్క్ మనకు మగ్గం వర్క్లో కూడా దొరికిద్దండి, కంప్యూటర్ వర్క్లో కూడా దొరికిద్ది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీకు టూ హ్యాండ్స్ చూపిస్తాను, అలాగే ఫ్రంట్ బ్యాక్ కూడా చూపిస్తాను. బ్యాక్ అయితే మాత్రం అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది సెకండ్ హ్యాండ్, సెకండ్ హ్యాండ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. మీకు దగ్గరగా కూడా చూపిస్తాను చూడండి ఒక్కసారి. చూసారు కదండి, ఎక్కడా కూడా మీకు మిస్ప్రింట్ అనేది, మిస్ వర్క్ అనేది అస్సలు లేదు. చూడండి ఎంత డీటెయిల్డ్గా ఉంటుందో చూడండి, వర్క్ చాలా బాగుంటుంది. క్లారిటీగా చూపిస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ కూడా చూసేద్దాం. బ్యాక్ అయితే అసలు ఎక్సలెంట్ అండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే మీరు చుట్టుపక్కల ఎక్కడైనా కంపేర్ చేసుకున్నా కూడా మన దగ్గర ఉన్నంత రీజనబుల్ ప్రైస్ అయితే ఎక్కడా దొరకదండి మీకు. ఆ ఉద్దేశంతోనే నేను కస్టమర్స్ని పెంచుకోవాలన్న ఉద్దేశంతోనే ప్రైస్ కూడా చెప్తున్నానండి. ఈ ప్రైస్ కూడా ఎక్కువ అనుకుంటే ఇంకా చేసేది ఏం లేదు, చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను నేను. ఆషాఢం ఆఫర్లో నేను మీకు ఆఫర్ కూడా ఇచ్చాను. ఇది వచ్చేసి బుటీ అండి, ముడి కుట్టేనండి ఇది కూడా బుటీ. బుటీకి మనం బుటీ పైనే కుందన్ పెట్టేస్తే అమ్మ
నేను
ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి. మనకి ఈ మెజంతా పింక్లో ఉన్న పైపింగ్ బద్ది వచ్చేసి ఫస్ట్ ఒక లేయర్ వేసుకుంటూ వెళ్ళిద్దండి, మళ్ళీ సెకండ్ ఒక లేయర్ వేసుకుంటూ వచ్చింది, మళ్ళీ థర్డ్ వేసుకుంటూ వెళ్తుంది. అప్పుడే మనకి ఇంత థిక్ లేయర్ అనేది వచ్చింది. ఇది ఈ బద్ది ఒక్కటే మనకి త్రీ టైమ్స్ సేమ్ వర్క్ని కంటిన్యూ చేసిద్ది అనమాట. ఎంత టైమింగ్ పట్టిద్దో మీరే ఒకసారి ఆలోచించుకోండి. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగు. కంప్యూటర్ వర్క్లో ఇంత నీట్ ఫినిషింగ్ ఉంటుందా అని అయితే మీరు ఖచ్చితంగా అనుకుంటారు డైరెక్ట్గా చూస్తే. దీన్ని ఒకసారి టచ్ చేసి మీరు ఇలాంటి వర్కులు స్టిచ్చింగ్ చేయించుకొని కంప్యూటర్ వర్క్లు ఒకసారి వేసుకుంటేనే వీటిని మీరు హ్యాపీగా ఫీల్ అవ్వగలుగుతారండి. చూడండి ఒక్కసారి ఎంత బాగుంటుందో చూడండి. చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ కూడా చూసేద్దాం మనం. ఫ్రంట్ కూడా చూసేయండి ఒకసారి చక్కగా. ఇది వచ్చేసి టెన్ ఇయర్స్ బ్యాక్ పెళ్లి పట్టు చీర అండి, చాలా బాగుంటుంది. ఓల్డ్ పెళ్లి పట్టు శారీ అండి. ఇప్పుడు న్యూ, ఇదైతే న్యూ వర్క్ అండి, అంటే ట్రెండింగ్లో ఉన్న వర్క్ అనమాట. కాకపోతే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ కొంచెం తక్కువ కాస్ట్లో అయినా కూడా మగ్గం వర్క్ అనేది ఒకటి ఉంటే చాలు, అది ఎలా ఉన్నా పర్లేదు మగ్గం అనిపించుకుంటే చాలు అన్నట్లుగా ఫీల్ అవుతారు కొంతమంది. ఇలాంటి వర్క్ని మగ్గం వర్క్లో వేయించుకోమనండి, ప్రతి ఒక్క పెళ్లి కూతురు వేయించుకోలేదు. అందుకని చెప్పేసి మనం కంప్యూటర్ వర్క్లో కూడా తీసుకొచ్చామండి. ఇదైతే నేను మిషన్ నేర్చుకునే టైంలో, అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ నేర్చుకునే టైంలో డైరెక్ట్గా పెళ్లి పట్టు శారీ కండి, అంటే పీటల మీద కూర్చోబోయే పెళ్లి కూతురికి ఈ వర్క్ అయితే వేసాం మేము. చాలా బాగుంటుందండి. వాళ్ళు ఏం చేశారంటే శారీ పైన వచ్చే బ్లౌజ్ మీదే వేయించారు. అప్పుడైతే అసలు చాలా టఫ్గా ఉందండి ఈ వర్క్. ఆ పట్టు మీద అయితే కొంచెం పర్లేదండి. అంటే నేను అప్పుడు చూసిన స్ట్రగుల్ ఇప్పుడు కూడా ఫేస్ చేస్తాను అనుకున్నానండి, కానీ నాకు అంత బాధ అనిపించలేదు. ఎందుకంటే అది మగ్గాల పైన నేసిన శారీస్ కదండి. శారీలో వచ్చిన బ్లౌజ్ పైన ఇంత హెవీ వర్క్ ముడికుట్లు పెట్టేసరికి హోల్స్ పడిపోవటం, స్టక్ అయిపోవటం, బాబోయ్ చాలా అంటే చాలా స్ట్రగుల్స్ అయితే ఉంటాయి. డైరెక్ట్గా శారీలో వచ్చిన బ్లౌజ్ పైన వేయటం అయితే కష్టమండి. ఆ పట్టులైతే ఆల్మోస్ట్ మనకి ఈజీగానే అనిపించిద్ది. మరి అంత నేను చూసినప్పుడు స్ట్రగుల్ అంటే నాకు మిషన్ నేర్పే సిస్టర్ పడ్డ స్ట్రగుల్ని బట్టి అయితే ఈ ఆ పట్టు మీద అయితే అంత అనిపించలేదు అనమాట. వర్క్ మాత్రం చాలా బాగుంటుంది, మీరే చూడండి. శారీ కూడా నా దగ్గరే ఉందండి. ఇప్పుడు టైం కూడా లేదు, ఎందుకంటే పిల్లలకి జ్వరాలు వచ్చి బాగోలేదన్నమాట. అందుకని చెప్పేసి ఈ ఒక్క వీడియోనే ఇంకా బ్లౌజ్ వీడియో చూపిద్దాం మీకని నేను ఇంకా వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. చూసేయండి ఈ అందమైన వర్క్ని ఇలా చూడండి ఒకసారి, చాలా బాగుంటుందండి. అసలు ఇది స్టిచ్చింగ్ అయిన తర్వాత వేసుకుంటే ఎంత లుక్ వస్తుందోనండి. టెన్ ఇయర్స్ ఓల్డ్ పెళ్లి పట్టు శారీ అయినా కూడా పెళ్లి పట్టు శారీకి బ్రైడల్గా ఉంటే వర్క్ చాలా బాగుంటుందని చెప్పేసి నేను ఈ వర్క్ సెలెక్ట్ చేశానండి వాళ్ళకి. ఇదైతే నేను వర్క్ జేసీ క్రియేషన్లో తీసుకున్నాను.
తీసుకొని వాళ్ళ కోసం ఈ వర్క్ అయితే వేశాను. కస్టమర్కి నచ్చేలాగా ఉండాలండి మనం వేసిన వర్క్. క్వాలిటీ మెయింటెనెన్స్ కానీ థ్రెడ్స్ కానీ ఎలాంటి కలర్ షేడ్స్ అవ్వకుండా మనకి క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. అప్పుడే కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి రావాలనుకుంటారు, హ్యాపీ కస్టమర్స్ అవుతారండి. నేను చెప్పే ప్రతి మాట కూడా బిజినెస్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. అవునో కాదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదే చూపిస్తున్నారు ఏంటి సిస్టర్ అనుకోవచ్చు, నాకు ఇది అంత నచ్చిందండి, అందుకని చెప్పేసి నేను ఇంక ఇదే చూపిస్తున్నాను మీకు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి. వర్క్ చూడండి, ముద్దొచ్చేస్తుంది, అంత బాగుంటుందండి ఈ వర్క్ మాత్రం. మరొక చిన్న మాట అండి, కొంతమంది ఫంక్షన్స్ జరుగుతున్నాయండి, వర్కులు ఇవ్వటానికి భయపడుతున్నట్టున్నారు. ఎందుకంటే కొత్తగా కటింగ్ నేర్చుకొని బ్లౌజులు కుట్టడం అనుకోండి, అమ్మో ఆ అమ్మాయి చెడగొట్టిద్దేమో అనుకోవచ్చు. ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో మనకు అలాంటి టెన్షన్స్ అవసరం లేదండి. ఎందుకంటే నేను చేత్తో కుట్టేది కాదు, మిషన్తో కుట్టేది కాదు. మిషన్కి సెట్ చేసి మిషన్లో ఉన్న యాంగిల్స్ని మనం సెట్ చేసుకుంటే చాలండి, చక్కగా మిషనే వర్క్ వేసేసిద్ది అనమాట. దానివల్ల కొత్త పాత అనేది ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదండి. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా వర్క్ అనేది ఒకేలా వేసిద్ది మిషన్ కాబట్టి. బాయ్.